Madhusudhan Reddy గారు, మీరు చెప్పండి, గతంలో తెలంగాణ నుంచి కేసీఆర్ గారు ఎప్పుడు వెళ్ళలేదు దావోస్కి, కేటీఆర్ గారు వెళ్ళారు. అయితే ఇప్పుడు హైదరాబాదు మహానగరం మెట్రోపాలిటన్ సిటీ రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్ళారు. అంటే హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి చాలామంది ఆసక్తిగా ఉంటారు, ఎందుకంటే వెల్ ఎస్టాబ్లిష్డ్. ఇప్పుడు ఏపీ ఒక రకంగా సరైనటువంటి రాజధాని కూడా లేదు. అయితే మరి నీటిపారుదల విషయంలో నీరు పుష్కలంగా ఉంది, నదులు కావచ్చు, పరివాహక ప్రాంతం బాగుంది. బట్ అయితే ఒక ప్రాపర్ రాజధాని కూడా లేదు. కానీ మరి ఈ రాజధానిని ఒక మొక్కగా ఉన్నటువంటి ఈ మహానగరంగా తీర్చిదిద్దడం భాగంగా దావోస్ పర్యటన ఎలాంటి అభివృద్ధి పనులను తీసుకొచ్చే విధంగా ఉంటుందని మీ అభిప్రాయపడుతున్నారు?
ఇప్పుడు ఈ దావోస్ పర్యటన అనేది ఏంటంటే ఒక అన్ ఆపర్చునిటీ, వరల్డ్ వైడ్ ఒక అవకాశం ఇది.
పెట్టుబడుల కోసం.
పెట్టుబడుల కంటే దాని మీద అది ప్రభుత్వ రంగ సంస్థ కాదు అది.
అవును.
ఫస్ట్ వన్ ఏంటంటే 1971లో ఒక జర్మనీ ఇంజనీరు ఒక ఆలోచన చేశాడు. నాన్ ప్రాఫిటబుల్ సంస్థ అది.
ఓకే.
ప్రపంచంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలందరినీ ఒక చోట చేర్చి దానికి ఒక లక్ష్యం ఉంది.
ఓకే.
ఈ యొక్క వరల్డ్ ఎకనామిక్ ఫోరానికి ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం ఏంటంటే ఆర్థిక వృద్ధి ఫస్ట్, ఎకనామికల్ గ్రోత్ ఇంగ్లీష్లో అంటారు. రెండు ఏంటంటే సంస్కరణలు, ఓకే. తర్వాత అందరికీ సంపద, తర్వాత ఏంటంటే ఆహార భద్రత, దాని తర్వాత ఏంటంటే పేదరిక నిర్మూలన, సమసమాజ స్థాపన.
Okay.
Valid points. ఈ లక్ష్యంతో పనిచేయాలా, ప్రపంచమంతా ఒకటిగా ఉండాలా, ఎక్కడైతే ఎకనామికల్ గ్రోత్ లేదో అక్కడ గ్రోత్ను సృష్టించాలా, అది మనందరి బాధ్యత అని చెప్పి మనకి జనవరి 24వ తేదీ 1971న ఆయన ఆ సంస్థని 54 సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. ఒక జర్మనీ ఇంజనీర్, జనవరి 24. కాబట్టి ఒక 5 రోజులు జరుగుతాయి సదస్సులు.
Okay.
ఈ సదస్సులు ఏంటంటే మినిమం 1000 మంది ప్రతినిధులు మినిమం, అది సభ్యత్వం ఉన్నారు.
Okay.
3000 మంది దాకా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని రకాల పారిశ్రామికవేత్తలు అక్కడికి వస్తారు. అది ఒక ప్లాట్ఫామ్ అన్నమాట, Lobbying platform అంటారు దాన్ని.
Okay.
ఆ లాబీయింగ్ ప్లాట్ఫామ్ ఏంటంటే ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలందరినీ 100 కోట్ల డాలర్ల పైబడి ఉండాలి పెట్టుబడి కూడా. అక్కడికి అందరికి వస్తారు. వాళ్ళకి ఏంటంటే ఈ ప్రపంచంలో ఉన్న దేశాలు, రాష్ట్రంలో ఉన్న ప్రతినిధులందరూ వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్నట్టు వనరులు, మానవ వనరులు అయితేనేమి, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫెసిలిటీస్, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఎక్కడేం పెట్టాలనేది. ఆ విధంగా ఏంటంటే ఒక ప్లాట్ మీద వరల్డ్లో ఉన్న టెక్నాలజీ అంతా అక్కడికి వస్తుంది, అన్ని రంగాలలో వస్తారు. కాబట్టి నువ్వు వాళ్ళతో కూర్చొని 1 to 1 company ప్రతినిధులతో కూర్చొని మాట్లాడటం వల్ల మనకి ఎందుకంటే నీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, నీకు ఒకటి ఎగ్జాంపుల్ తీసుకోవాలి మనం. కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం నుండి IT శాఖ మంత్రిగా ఉంటే అప్పటి అందరు పోయినప్పుడు వాళ్ళు 52 వ్యాపార సమావేశాలు చేశారు. 52 మంది వ్యాపారవేత్తలతో సమావేశం చేశారు.
ఓకే.
దాని తర్వాత అక్కడ రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఉంటుంది. రౌండ్ టేబుల్ సమావేశం అంటే ఒక IT company వాళ్ళు ఒక 100 మంది ఉన్నారు అనుకో, వాళ్ళకి మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం, ల్యాండ్ కాస్టు, వెల్తర్ కాస్టు, తర్వాత మెయిన్గా ఏంటంటే భద్రత ఒకటి, పొలిటికల్, ఇవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ వాళ్ళు అడిగేదానికి అందరికీ ఒకటేసారి సమావేశం పెట్టడం. అట్లా 6 రౌండ్ టేబుల్ సమావేశాలు చేశారు, ఆరు సెక్టర్లో, ఎలక్ట్రికల్ ఇట్లా రకరకాల్లో. తర్వాత ప్యానల్ చర్చలు కూడా ఉంటాయి అక్కడ. ఈ ప్యానల్ చర్చలు కూడా ఒక 2 చేసి ఒక్క IT శాఖలోనే 21,000 కోట్లు పెట్టుబడి తెచ్చాడు. That is the spirit అనమాట. అంటే రోజు పోకుండా ఒక చోటే అందరు దొరుకుతారు. ఆ దొరికినప్పుడు మా రాష్ట్రంలో ఈ వనరులు ఉన్నాయి, ల్యాండ్ ప్రాబ్లం లేదు, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం లేదు, తర్వాత భద్రతకి ప్రాబ్లం లేదు, మానవ వనరులకి ప్రాబ్లం లేదు. కానీ మన దగ్గర ఉన్నవన్నీ చెప్తే ఇన్సెంటివ్స్ ఇస్తాము.
ఇప్పుడు జగన్ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఈ ఎవరైతే పెట్టుబడి పెట్టడానికి వచ్చే పారిశ్రామికవేత్తలు ఉంటారో వాళ్ళు భయపడుతున్న పరిస్థితి.
నేను ఒక్క విషయం నేను చెప్తాను, ప్రతి వ్యక్తికి భయం ఉంటుంది, దాన్ని క్లారిఫికేషన్ చేసి చెప్పాల్సి ఉన్నది. ఇప్పుడు జలగని తీసి అవతల పాడి, ఈ జలగ మాట నాకు అక్కడ ఉచ్చరించొద్దు ఇంకెప్పుడు కూడా, వాడు అవుట్ ఆఫ్ ఆర్డర్. అందువల్ల నేననేది వాళ్ళు అడుగుతారు, సార్ మీ ప్రభుత్వమే కంటిన్యూ ఉంటుంది అని అంటానికి ఏంటి అని ఒక ప్రశ్న అడిగినప్పుడు నువ్వు సమాధానం అష్యూరెన్స్ ఇవ్వు.
సార్, ఇక్కడ జగన్ గురించి మీరు అన్నారు కాబట్టి నేను ఇప్పుడే ఒక్క మాట
జలగ గురించి మాట్లాడద్దు, అవుట్ ఆఫ్ ఆర్డరు. వాడు ఇంగ్లీష్లో మాట్లాడలేడు, పేజీలు ఇస్తే పుస్తకం ఇట్టిచ్చి చదవరంటే చదువు రానివాడు గురించి మాట్లాడేది ఏంటి అండి నేను?
అదే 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 చెప్తున్నా.
వాడు 10th class exam పెట్టండి, జలక్కి పాస్ అవుతాడో లేదో తెలుసుకుందాం, వాడి గురించి ఏంది మాట్లాడు.
ఒక ఫిమేల్ జర్నలిస్ట్ ఇదే దావోస్ పర్యటనలో ఆయన కోటు బూటేసుకుని వెళ్ళారు. బాగా వెళ్ళినప్పుడు ఆమె ప్రశ్న అడిగినప్పుడు this is very lengthy question అంటూ, మరి అన్నిట్లో 10th class first class
వాడు చదువు రాదు కదా, ఆ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఎవరిని అడగాల, వాళ్ళని పట్టుకోవాలి ముందు. వాడు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఎవరు? నేను అంటున్నా కదా డైరెక్ట్, బేగంపేటలోని మన హైదరాబాద్లోనే ఉంటుంది, హ్యాబిట్స్లో వాడు చదివిన బీకామ్ కాలేజీ. పదం పాండి అందరం కెమెరాలు ఎత్తుకొని ఎవర్రా ఎగ్జామ్ రాసిందని అడగదాం. వాడు ఒక్క రోజు కూడా బాలా, అష్యూర్డ్గా చెప్తున్నా నేను, ఒక్క రోజు బాలా వాడు కాలేజీకి ఆ ఎగ్జామ్ రాసినోడు ఎవడు?
అంటే ఫస్ట్ క్లాస్లో
ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అడగాల, ఈ ఎగ్జామ్ పేపర్లు రుద్దినోడెవడు, రాసినోడెవడు అని గల్లా పట్టుకోవాల్సింది ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని, ఆ కాలేజీ ప్రిన్సిపాల్ని.
సమాచార హక్కు చట్టం ద్వారా ఏమన్నా మీరు ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారా? చేశారు గతంలో?
చేశాము, ఎవిడెన్స్ ఉంది. నేను అందుకే సవాల్ ఇస్తుండా, వాడు ఒక్క రోజు పోలా కాలేజీకి, వాడు పరీక్షలు రాసినోడు ఎవడు బీకామ్లో, వాడు ఇంటర్మీడియట్ చదివిన కాలేజీ ఏంది?
డిగ్రీ ఫస్ట్ క్లాస్ అంటూ అసెంబ్లీ వేదికగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి.
అదే ఇస్తాడు, ఏముంది, నోరు ఉంది కదా, ఏదేం చెప్తాడు. పంజాగుట్టకు పోతే వాడు బతుకు చెప్తాడు, వాడి గురించి తీసేయండి. ఇప్పుడు నేను అసలు మంచి మ్యాటర్ వాడి గురించి మాట్లాడొద్దు, మెంటలోడి గురించి.
Right right please.
నేను అంటుండేది ఏంటంటే ఒక అజెండా, గ్లోబల్ ఎకనామిక్, ఇది వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఒక ఆపర్చునిటీ. మన స్టేట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పుకోవాలా, మనకున్న వనరుల గురించి చెప్పుకోవాలా. చెప్పుకోవాలంటే ఊరు చెప్పాలా, మనమే పోయి చెప్పుకోవాలా. నాకు చలి పుడుతుంది అంటే కుదరదు. ఎంత కష్టమైనా నష్టమైనా ఒక వేదిక పోవటం, మన దగ్గర ఉన్న వనరుల గురించి చెప్పటం, వాళ్ళని సాటిస్ఫైడ్ చేయటం, వాళ్ళని తీసుకొని రావడం. గతంలో మనం చూసాం మైక్రోసాఫ్ట్ భారతదేశం వచ్చినప్పుడు మైక్రోసాఫ్ట్ వాళ్ళు తమిళనాడులో పెట్టుకోవాలని డిసైడ్ అయితే అక్కడ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే బాబు గారు ఎంటబడి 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 5 నిమిషాలు ఈ 5 నిమిషాలు అని చెప్తే మైక్రోసాఫ్ట్ ఎట్టొచ్చింది హైదరాబాదు. అందువల్ల ఏంటంటే అందరికీ తెలుసు, ఇదే రాసుకుంటే చరిత్ర కాదు, రాసుకుంటే చరిత్ర కాదు, లిక్కిస్తే చరిత్ర అవద్ది.
మీరు అంటుంటే సిఎస్బి గుర్తు వస్తుంది. హైదరాబాద్ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు సిఎస్బి హైదరాబాద్కి వచ్చిన విధానం.
ఎందుకంటే నేను ఇండస్ట్రియల్ సెక్టార్లో 20 ఏళ్ళు ఊరేగినోడిని, నాకు బాగా తెలుసు. 6 రాష్ట్రాల్లో పనిచేసినోడు. 6 రాష్ట్రాల్లో నేను బాగా ఇండస్ట్రియల్ పార్కే లేదు. కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, మహారాష్ట్ర కానీ, తర్వాత గుజరాత్ కానీ, ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కొరదా దాకా నేను తిరగని ఇండస్ట్రియల్ పార్కే లేదు. డిస్టెన్స్ కూడా చెప్తా ఇన్ని కిలోమీటర్లు అనేది. ఎవరు ఏ పరిశ్రమలు తెచ్చిందో నాకు బాగా తెలుసు. ఎందుకు డోలు కొట్టుకునేది, ఎందుకు ఎవరు డోలు కొట్టాల్సిన అవసరం లేదు. ఒకటే మాట అందరి కళ్ళ ముందు అవుతుంది. బయోటెక్ పార్క్ శామీర్పేట బోండి, శామీర్పేట బోండి ఎన్ని కంపెనీలు ఉంటాయి బయోటెక్ పార్కులో? దాన్ని సృష్టించింది ఎవరు? ఇవాళ కరోనాకి వ్యాక్సిన్ కనుక్కున్నది అక్కడే. ఇప్పుడు IT industries ఉంది, ఐఎస్బి బిజినెస్ స్కూల్ ఎవరు తెచ్చారు? అంటే ఎవరో ఒకరు పునాదేస్తే దాన్ని ప్రతి ప్రభుత్వం మెట్టు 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 కట్టుకుంటా పైకి పోవాలా. ఏ ప్రభుత్వం అయినా సరే. ఆ రోజు పివి నరసింహరావు గారు ఉన్నారు, హెల్ప్ చేసిండు, తప్పే ఉంది. 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిండు chandrababu naidu గారు. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కొనసాగించారు, డెవలప్ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు మళ్ళీ కొనసాగించారు. 30 ఏళ్ల పాటు చేస్తే హైదరాబాదు భాగ్యనగరం మన సౌభాగ్యనగరంగా మారింది, ఎంతోమందికి ఉపాధినిస్తుంది. మన ఇప్పుడు భాగ్యనగరం సౌభాగ్యనగరంగా మారటానికి 30 ఏళ్ళు పట్టింది. వీళ్ళలాగా పిచ్చోళ్ళలాగా లండన్ మందులు వేసుకునే వాళ్ళలాగా ఉంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది. చెప్పబట్టుకొని అడుక్కోవాలని అడుక్కునే స్థితికి తెచ్చిండు రాష్ట్రాన్ని. అన్ని వనరులు ఉన్నటువంటి రాష్ట్రంలో నాశనం అయిపోయింది రాష్ట్రం. ఇప్పుడు దావోసుకు పోతున్నారు, అక్కడ ఏం జరగద్దో వెయిట్ అండ్ సీ. మన ఇండియా కంపెనీలు ఆ రోజు పోయింది ఎవరు తెలుసా? జగన్మోహన్ రెడ్డితో దావోసు పోయిన వాళ్ళ. ఒక ఆయన ఎవరంటే చదువు రాని, పేపర్ చదవలేని, పేపర్ చదవలే, ఎవడన్నా రాసిచ్చింది కూడా చదవలేడు, రాసిచ్చింది కూడా చదవ, చదువు రాని, పేపర్ చదవలేని, అర్థమైందా?
పేపర్ కూడా చదవలేడు.
సీఎం పోయిండు. ఆడి పేరే వైఎస్ జగన్మోహిని రెడ్డి. తర్వాత ఎవరు పోయిండు? బుగ్గన రాజేంద్రనాథ్, వెల్ ఎడ్యుకేటెడ్, పిట్టకథల మంత్రిగా మిగిలిపోయిండు. ఆర్థిక మంత్రిగా చేరంటే పిట్టకథలు చెప్తున్నా ఆరంభించిండు. తర్వాత మన కోడిగుడ్ల మంత్రి మిగిలిపోయిండు గుడివాడ అమర్నాథ్. తర్వాత వెల్ ఎడ్యుకేటెడ్ మన వెళ్ళాడు ఆ రోజు.
వెళ్ళలేదుగా, వెళ్ళలేదుగా, సలి అని చెప్పని వెళ్ళలేదుగా.
లే అప్పుడు 2000 నేను చెప్పింది ఏంటంటే అప్పుడు పోయినప్పుడు పోయిండు. మీకు ఏం జరిగిందంటే ఆ సదస్సుకు పోయిండు, జగన్మోహన్ రెడ్డి అమ్మిడి పోయిండు, ఆడికి పోయి చలికి తట్టుకోలేక వచ్చేసిండు.
ఓ జగన్మోహన్ రెడ్డి అమ్మట
2022 డేట్ కూడా చెప్తా.
చలికి తట్టుకోలేదంటున్నారు, ఆయన కోట్ వేసుకుని వెళ్ళారు.
కోటీలో కోట్లు బాగానే ఉంటాయి చలి కోట్లు. నీకేంటంటే మే 22 టు 26 2022లో జరిగింది 5 రోజుల సదస్సు. దాంట్లో మే 23వ తేదీన వైద్య రంగం మీద, మే 24వ తేదీన విద్యా నైపుణ్యం మీద, మే 25న డీసెంట్రలైజేషను. ఆడ డీసెంట్రలైజేషన్ నేర్చుకొని వచ్చాడు 3 రాజధానులు అన్నది. ఆ నేర్చుకున్నది అది.
అంటే దాన్ని వైసీపీ శ్రేణులు, ఆ వర్గాలు కూడా అద్భుతమైన ప్రగతి సాధించారు, పెట్టుబడులు మామూలుగా.
మే 22
మే 25, మే 22 నుంచి మే 26 దాకా సదస్సు జరిగింది 5 రోజుల పాటు, 2022 సంవత్సరంలో.
అంటే 2022 సంవత్సరం. అంతకుముందే కదా అతను మూడు రాజధానులు ప్రకటించింది.
అరే ఇప్పుడు అది ఎలా చేయాలి, ఎలా డెవలప్ చేయాలో పోయిండు అనమాట ఆడికి నేర్చుకోవడం.
మూడు రాజధానులు డెవలప్ చేయడానికి పంపించావా?
అదే డీసెంట్రలైజేషన్ అనే సమావేశం పాలు ఆడికి పోయిండు అనమాట.
అంటే మూడు రాజధానులు డెవలప్ చేయడానికి పంపించావు, పంపించావా?
3 రాజధానులు డెవలప్.
పోయాడా?
నీ ఎవరు పోయినా ఆయన పోయిండు, మనం ఏం చేద్దాం. కానీ నేను అనే పాయింట్ వ్యాలిడ్ పాయింట్లు ఏం చూసుకున్నా, మహానుభావుడు ఒక జర్మన్ ఇంజనీరు స్థాపించి ప్రపంచంలో ఉన్నటువంటి ఈ 5 పాయింట్లు గుర్తుపెట్టుకోండి అన్న, చాలా వ్యాలిడ్ పాయింట్లు ఆయన చెప్పింది. ఆర్థిక వృద్ధి, మన ఏంది అధోగతి అయింది, అది లేదు కదా. తర్వాత ఏం చెప్పాడు, సంస్కరణలు, సంస్కారహీనంగా మాట్లాడేది నేర్చుకున్నారు కానీ సంఘ సంస్కర్తలు ఏం చెప్పారు, సంస్కరణలు అమలు చేయలేదుగా. తర్వాత అందరికీ సంపద, ఈడేంది అందరి సంపద ఈడే దోచుకొని ఈడే ప్యాలెస్లు కట్టుకున్నాడు కదా. మూడో పాయింట్ ఏమన్నా అందరు బాగుండాలని చెప్పిందే కదా. మన లోకా సంస్థ సుఖినో భవంతు అన్నదే అదేనమాట. తర్వాత ఆహార భద్రత, ఆహార భద్రతకు ఏమన్నా పౌష్టికాహారం కావాలా, న్యూట్రిషన్ ఫుడ్ కావాలా, ఆహార భద్రతకు సంబంధించింది. తర్వాత పేదరిక నిర్మూలన, అంతకాడి గొప్ప ఏముంటుంది, పేదరికాన్ని తొలగించాలంటే ఇండస్ట్రియలైజేషన్ కావాలా, తద్వారా వాళ్ళ ఆర్థికాభివృద్ధి సాధించాలని చెప్పాడు. ఎల్డర్ పాయింట్ చెప్పాడు, సమసమాజ స్థాపన. ఇంకేం చెప్పాలా అంటే కులాలు ఉండకూడదు, మతాలు ఉండకూడదు, మన మానవులు అందరం ఒకటే, సర్వమానత్వ సమానత్వానికి నిదర్శనంగా చెప్పాడు కదా సమసమాజ స్థాపన. ఈ అంగాలే కదా ఆయన పెట్టుకున్నటువంటి అంగాలు, 6 అంగాలు. ఈ 6 అంగాలతోనే ముందుకు పోవాలా. ముందుకు పోవాలంటే ముందేంది, ఎకనామికల్గా గ్రోత్ రావాలా. గ్రోత్ రావాలంటే ప్రపంచంలో ఉండాలందరూ ప్రాధేయపడింది, రండయ్యా ప్రపంచాన్నంతా బాగు చేద్దాము, ఎక్కడ అభివృద్ధి లేదో అక్కడ పరిశ్రమలు పెట్టి అక్కడ అభివృద్ధి చేద్దామన్న సంకల్పంతో పెట్టాడు కదా. ఎక్కడో ఒక జర్మనీ ఇంజనీరు ఆలోచనలో పుట్టినటువంటి ఒక సంస్థ. ఇదేంది లాబియింగ్, దేశాలకి ఆ సంస్థకు మధ్య లాబియింగ్, రాష్ట్ర ప్రభుత్వాలకి దానికి మధ్య మధ్యవర్తిగా ఉంటారనమాట, ప్రాఫిట్ లేని సంస్థ.
ఓకే, రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారు లాబింగ్లో ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ ఏ విధంగా తోడ్పడుతుంది? ఆయన ఎలాంటి లాబింగ్ చేయగలరు?
నేననేది chandrababu naidu గురించి ప్రపంచానికి తెలుసు, మనం చెప్పబడలే.
అవును, అదే.
ఆయనకి ఏం చేయాలా, ఎలా చేయాలా. ఇప్పుడు జపాను మనం 2025లో మనం ఉంటే మాణిక్యం గారు, జపాన్ 2054లో ఉంది. బాబు గారు ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. అప్పుడు ఇజన్ 2020 అంటే ఏం చెప్పారు? 420 అన్నారు బాబు గారిని. దాని ఫలితాలు వచ్చినాయా లేదా? ఇప్పుడు 2047 అంటే అప్పుడు దాకా సచ్చేటోడు బతికెట్టాడు ఆవిడ అంటుండు ఒకడు.
ఎస్, మీరు అన్నట్టు మంచి పాయింట్.
అందువల్ల ఏంటంటే 2047 అంటే భావితర బిడ్డల భవిష్యత్తు కోసము బాటలు వేయాల. ఈరోజు వేసేటటువంటి పునాదులు రేపు భవిష్యత్తు తర బిడ్డలకి జీవితాలు బంగారమయం కావటానికి వేస్తారే తప్ప ఇవాళ నేనదే భాగ్యనగరం మనందరి సౌభాగ్యనగరం ఎలా అయింది? ఆ రోజు ఫౌండేషన్ వేయబట్టి కదా ఇవాళ భాగ్యనగరం అందరు సౌభాగ్యనగరం. ఒరిస్సా నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి ఎంతమంది వచ్చి బతుకుతారు రేడా హైదరాబాద్ మహానగరంలో? రాయలసీమ నుంచి, ఆంధ్ర నుంచి, కర్ణాటక నుంచి వేల మంది, మహారాష్ట్రాలు కూడా కీ కడుతున్నారు హైదరాబాద్కి, అన్ని రంగాల్లో ఉన్నారు. అందువల్ల నేనంటే నేను పునాది రాయేసిన వాళ్ళు ఎవరు? దాన్ని నిలబెట్టుకోవాలి కదా. అంటే నేను 2047 అంటే అప్పుడు దాకా బతికేటోడు ఈడు ఉంటాడా అప్పుడు దాకా?
ఎస్, మీరు ఒక మంచి వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. జపాన్ గతంలో మనం చరిత్ర చూసుకుంటే కనుక హిరోషిమా నాగసాకి మీద అనుభవం వేసినప్పుడు మొత్తం బూడిదైపోయింది. అక్కడి నుంచి శూన్యంలో నుంచి ఈరోజు మీరు అన్నారు ఇందాక 54లో 2054 సంవత్సరాలు ముందున్నారని. సో అలాగే ఏపీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలనలో డిస్ట్రాయ్ అయినప్పటికీ అత్యద్భుతంగా జపాన్ స్ఫూర్తిగా అభివృద్ధి చెందే అవకాశం ఉందంటారా?
ఎందుకు లేదు మాణిక్యం, బంగారంటి వనరులు ఉన్నాయి. తెలుగు బిడ్డలంటే తెలుగు కల్లోళ్ళు. ఏమి తక్కువ ఉంది ఆంధ్ర నేలకి? ఏమి తక్కువ ఉంది నేను అంటున్నా. నీళ్లున్నాయి, పవర్ ఉన్నాయి, తెలివిగల పిల్లోళ్ళు ఉన్నారు, అంటే మానవ వనరులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని ఉన్నట్టు ఒక శనిగాడు పెట్టి తిరుగుతుండు. ఆ శనిగాడి పేడ వదిలించుకుంటే సుఖ సంతోషాలుగా ఉంటారు. అందువల్ల ఏంటంటే ఈ కులపిచ్చి ఎక్కువైపోయింది ఈరోజు. మీరు నచ్చినా నచ్చకపోయినా రాష్ట్రంలో కులపిచ్చి, కులకుల గోళ ఎక్కువైపోయింది.
ఎస్,
ఆ కులపిచ్చి నుంచి బయటపడాలా, మత పిచ్చి నుంచి బయటికి రావాలా. We are one, మా రాష్ట్రం ఫస్ట్ మన దేశం. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియేసి అన్నాడు పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు బొబ్బిలి పులి సినిమాలో. నన్ను గన్న నా తల్లి కన్నా నా నేల తల్లి గొప్పది, నా నేల తల్లికి కష్టం వచ్చినప్పుడు నేను సైనికుడై ముందుంటాను అన్నాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న నవతరం, యువతరం, పారిశ్రామికవేత్తలు, అన్ని రంగాల వాళ్ళు ఏం చేయాలంటే ఇవాళ కష్టం వచ్చినప్పుడు రాష్ట్రానికి హితోదితంగా మంచి సలహాలు సూచనలు ఇవ్వండి. ఆ విధంగా ఉండాలి. కానీ రాష్ట్రం నాశనం అయిపోవాలా అంటే ఈ కులపిచ్చుతోటి ఒకరు ఒకరు కొట్టుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని అధోగతి చేసి పారిశ్రామికవేత్తలను పారిపోయేటట్టు చేస్తే పాలయమని చెప్తున్నా. ఈ రాష్ట్రాభివృద్ధికి ఎవడు అడ్డం వచ్చినా వెనక్కి తగ్గేది లేదు. షూట్ చేసి ఒక 20 మంది ఉంటారు ఎదవలు. 26 కోట్ల ఆంధ్రుల కోసమా, 20 మంది ఎదవల కోసమా? 20 మంది ఎదవలకు పదవులు దక్కితే రాష్ట్రం అయినట్ట? 20 మంది ఎలా ఉద్యోగాలు లేక అల్లాడిపోతుంది నిరుద్యోగ యువత. నిరుద్యోగ యువతను దృష్టిలో పెట్టుకొని శాంతి భద్రతలకు ఎవడు అడ్డం వచ్చినా తొక్కిపారి నారదీసి బంగాళాఖాతంలో రాయిగట్టి పాడి ఇసిరి పారేయాల. అంతే తప్ప ఓవర్గా బుజ్జగిస్తా నానబెడతా ఉంటే కుదరదు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలా, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలా, రౌడీని రౌడీతోనే కొట్టాలా. వాడు రౌడీజం చూస్తే ఇంకో 4 రౌడీలు క్రియేట్ చేయాలి. అంతే తప్ప రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఎవడు అడ్డం వచ్చినా తొక్కి పారేసి బండగట్టేసి బంగాళాఖాతంలో పాడేస్తే రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోద్దని మాత్రం చెప్పగలను.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక రకంగా ఇలాగే చీడని ఖచ్చితంగా నిర్మూలించాలి అన్నట్టుగా ఆయన చాలా అగ్రెసివ్గా ఎన్నికల ముందు మాట్లాడారు. సో ఇప్పుడు నిజంగా అంటే రాజ్యాంగబద్ధంగా ఉండాలి, మనం అగ్రెసివ్గా వెళ్తే ప్రాబ్లం అవుతుంది అన్నట్టుగానే మరి నిదానంగానే వెళ్తూ ఉన్నారు. చాలామంది ఎన్నికల ముందు కూడా మారణ హోమం సృష్టించిన వ్యక్తులను కూడా ఇప్పటికి కూడా అరెస్ట్ అయ్యలేదు. మరి దీన్ని మీరు ఎలా చూస్తారు?
నేనేది కురుక్షేత్ర మహాసంగ్రామంలో శ్రీకృష్ణుడు ఆయుధం పట్టిండా పట్ల, అటువంటి శ్రీకృష్ణ ప్రార్థన chandrababu naidu పోషించి తీరాలా. చదవమనండి మహాభారతాన్ని chandrababu naidu ఒకసారి. శ్రీకృష్ణుడై రాష్ట్రాన్ని కాపాడాలా. ఆ రోజు అర్జునుడిలాగా ఇవాళ పవన్ కళ్యాణ్ ఉండవు నీకు, శ్రీకృష్ణుడిలాగా నువ్వు ఉన్నావు. శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే తెలివితో మహాభారతంలో 5 మంది ఉన్న పంచపాండవులను ఏ విధంగా అయితే అధర్మంగా ఉన్నటువంటి వాళ్ళని ఎలా గెలిపించాడో, తప్పు చేసిన ప్రతి ఓడిని చెప్పి చెప్పి నరికి చంపిండో శ్రీకృష్ణ దేవుడికే తప్పలా. నువ్వెంత దుర్మార్గులను ఎదిరించి రాజ్యాన్ని కాపాడిండు, భారతదేశాన్ని కాపాడిండు. శ్రీకృష్ణుడు పాత్ర పోషించు. chandrababu naidu ఇప్పుడు పోషించాల్సి ఉంది శ్రీకృష్ణుడు పాత్ర. అర్జునుడు పాత్ర పవన్ కళ్యాణ్ పోషించాలా, chandrababu naidu గారు శ్రీకృష్ణ పాత్ర పోషించాలా. చీడ పేడను వదిలి చౌతరబాల రాష్ట్రాన్ని బాగుపరచాలా. అందరూ అప్పుడు దండం పెట్టుకుంటారు పెద్ద ఆయనకి.
ఒక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.